Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులరా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన ఉదయకాలం వేకువని రీతిగా ఆయన పాద సముఖంలో గడిపేటువంటి ధన్యత మనకి ఇచ్చాడు. చక్కటి ఆరోగ్యం, క్షేమాన్ని ప్రభు అనుగ్రహించారు. అందును బట్టి ఆయన విలువైన శ్రేష్టమైన పరిశుద్ధ నామములో మనందరి పక్షంగా ఘనత, మహిమ, ప్రభావములు చెల్లునుగాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనాంగం అంతటికి మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాం. మీరంతా బాగున్నారా? రైట్. రండి, ఈ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభక్షులు కండి. వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. బైబిల్స్ ఉన్నాయా దగ్గరలో? తెరచి చూడండి. లేని పక్షం చదివే మాట జాగ్రత్తగా విని గ్రహించి వాక్యదానంలో పాలిబాక్సులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యానవాక్యంగా మత్తయి సువార్త 6వ అధ్యాయము 9 నుంచి 13 వచనంలో ఉన్నటువంటి ప్రభువు నేర్పిన ప్రార్థన కొరకు ఈరోజు మనము ధ్యానం చేద్దాం. దానిలో ఉన్నటువంటి మొదటి మాట చదువుతూ ఉన్నాను. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మన వినికిడిలో దీవించబడలాగిన ప్రార్థన చేద్దాం ధ్యానం కొరకు. మహోన్నతుడా, మీకు వందనాలు. కృపలో జ్ఞాపకం చేసుకుని శ్రేష్టమైన నీ మాటలు కూడా ధ్యానించగలిగేటువంటి ధన్యత మాకు ఇచ్చారు. ప్రతిదినము ఆత్మీయంగా మీరు ఎంతగానో స్థిరపరుస్తున్నందుకు వందనాలు. ఈ దినం కూడా నడిపించి బలపరచు. యేసు నామమున ఈ ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. రైట్ ప్రియులరా, చదవబడినటువంటి మాట మనందరూ తెలుసు కదా. ఎన్నో తరాల నుండి, ఎన్నో సంవత్సరాల నుండి ఈ మాటను మనము ధ్యానం చేసాం. అనుదినము చెబుతూ ఉంటాం. ఎక్కువ ఆదివారపు ఆరాధన అనంతరం కొన్ని సందర్భాల్లో ఈ ప్రభువు నేర్పిన ప్రార్థన అనేది మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ఈ ప్రార్థనలో ఉన్నటువంటి ప్రాముఖ్యత చాలామందికి తెలియదు. చాలా దానిలోని మర్మము, లోతైన భావం అనేది కొంతమందికి మాత్రమే తెలుసు, చాలామందికి తెలియదు. ప్రార్థనను గురించిన ప్రసంగాన్ని గురించి మనం గడిచిన 3 దినాలుగా జ్ఞాపకం చేసుకుంటాం. ఈ ప్రార్థనను గురించిన ప్రసంగంలో కేంద్ర భాగం ఏదైనా ఉందనంటే అది ప్రభువు నేర్పినటువంటి ప్రార్థన. పిల్లరా, భారతీయ సంస్కృతిని కట్టించేటువంటి ఒక నూలు వంటిది ఒకటి ఉంది. అది ఏంటనంటే భిన్నత్వంలోని ఏకత్వం అని.
ఐక్యమత్యమే సౌభాగ్యము అనేది మన నినాదమై ఉంది. పిల్లరా, తెలుగు భాషలో మనము అన్నప్పుడు మన రెండు పెదవులు కలుసుకుంటాయి. నేను అన్నప్పుడు ఆ రెండు పెదవులు కలవు. ఈ ఉదయకాల సమయంలో అందరి క్షేమం కొరకు పోరాడేటువంటి స్వభావమే ప్రభు నేర్పిన ప్రార్థనకు పునాదిగా ఉంది. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అందుకే చాలా మాటలు రాశాడు ఆయన. అది ప్రారంభంలో ఏమన్నాడు? పరలోకమందున మా తండ్రి, నీ నామమే పరిశుద్ధపరచబడాలి, నీ రాజ్యము మధ్యలోకి రావాలి అని. గమనించాలి, ఆయన చిత్తం ఏదైతే ఉందో అది ప్రజలందరి జీవితంలో అక్కడ అనగా పరలోకంలో ఏ విధంగా నెరవేరుతుందో భూమి మీద కూడా అలా నెరవేరాలనేది ప్రార్థనలో ఉన్నటువంటి శ్రేష్టమైన అంశాలు. దీనికంటే గొప్ప ప్రార్థన మరొకటి ఉంటుందా అంటే ప్రశ్న. మనము చాలా గంటల తరబడి ప్రార్థన చేయొచ్చు, కానీ ప్రభు చాలా చిన్న ప్రార్థన. ప్రభు శిష్యులు ఏమడిగారు? అయ్యా మాకు ప్రార్థన చేయడం నేర్పించుకున్నప్పుడు ఈ ప్రార్థన మాత్రం నేర్పించాడు ఆయన. గమనించాలి. అయితే తండ్రి యొక్క మనస్సును సంపూర్ణంగా ఎరిగి ఉన్నటువంటి ప్రభువారు ప్రార్థనా సారమును మరియు సంపూర్ణంగా గ్రహించాడు. ఆరాధన క్రమం పాటించే పుస్తకాలు ఉన్నాయి చాలా. వాటిని ఉపయోగించే సంఘాల్లో ఈ ప్రార్థన చాలా సులభంగా పెదవుల నుండి వస్తుంది కనుక కొందరైతే ఈ ప్రార్థన చేయకుండా పూర్తిగా తప్పించుకుంటారు. చూడండి, దుర్వినియోగపరచడానికి కాకుండా ఆ దుర్వినియోగపరచడానికి ఆచరించకపోవడమే విరుగుడా అంటే అది కూడా ప్రశ్నగానే మిగిలిపోయింది. ఈ ప్రార్థన మనం ఎంత ఎక్కువగా వల్లిస్తే అంత మేలు అనే వాక్యం జ్ఞాపకం చేస్తూ ఉంది. కొన్ని సందర్భాల్లో ఈ ప్రభు ప్రార్థన ఏమన్నారంటే కుటుంబ ప్రార్థన అని అంటారు. ఈ ప్రార్థన యొక్క ప్రాముఖ్యతలను క్రమములో కనుక మనం చూస్తే మొదట ఆయన నామము, రెండవది ఆయన రాజ్యం, మూడవది ఆయన చిత్తము, ఆ తర్వాత మన శారీరకమైనటువంటి అవసరతలు మరియు వ్యక్తుల మధ్య సంబంధ బాంధవ్యాలు. మూడోది ఏంటంటే శోధన జయించడానికి మనం క్రమముగా ప్రార్థన చేయాలి. అందుకే అన్నాడు కదా ప్రభు వారు, ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనమని. ఈ ప్రార్థన పిల్లరా మనం గమనించినప్పుడు మనము, మాకు మరియు మనందరి కొరకు అనేటువంటి పదములతో నిండి ఉంది. ఈ ప్రార్థనలో ఏకవచనం లేదు. ఏది ఏకవచనం? నేను అనేటువంటి పదము లేనే లేదు. ప్రార్థించిన 7 అంశాలలో ఈ ఒక్కటి మాత్రమే లేదు. ఈ ప్రార్థన 7 అంశాలలో ఒకటైనటువంటి మన శారీరక అవసరత గురించి రాయబడి ఉంది. అదేంటంటే మా అనుదిన ఆహారము అన్నమాట. మిగిలిన అంశాలన్నీ కూడా నిత్యరాజ్యాన్ని గురించినవే. మిగిలిన పలికే పదాలన్నీ కూడా దేవుని రాజ్య సంబంధమైనవే. ఆయన నామము, ఆయన రాజ్యము, ఆయన చిత్తము, ఏమండి మనుషుల యొక్క క్షమాపణ బాంధవ్యాలు, క్షమాపణ కోరుకుంటూ ప్రార్థన చేస్తున్నాం.
పిల్లల, మన ప్రాముఖ్యతలు ఎలాగూ మారిపోయో చూడండి. ఏమండి, ఈ 7 మనవులను గురించి మనం ధ్యానించాలంటే చాలా క్షుణ్ణంగా దాని మీద మనస్సు పెట్టాలి వాక్యం జ్ఞాపకం చేస్తుంది.
ఏమండి,
ఒక్కొక్క పని యందు మన అవసరతలు, కోరికలు తగిన రీతిలో ఇమర్చబడినట్లు ప్రార్థన చేయాలట.
చేయాలంట.
మన ప్రార్థనా జీవితం అనేది క్రమమైందిగాను వికసించేదిగాను ఉండాలంటే ఈ ప్రభు నేర్పిన ప్రార్థనను క్రమముగా ఏమండి ధ్యానించాలనేది దీని వాక్యం జ్ఞాపకం చేస్తున్నమాట.
గాను అంటే ఏమండి
ఇందాక నేను జ్ఞాపకం చేసిన ఒక మాట, చాలామంది ఆరాధన క్రమంలో ఈ ప్రభు నేర్పిన ప్రార్థన చేయరు.
చేయరు.
మిగిలిన వాళ్ళు చేస్తుంటే అందరూ మౌనంగా పెదవులు ఆడిస్తూ ఉంటారు. చాలా శ్రేష్టమైన ప్రార్థన ప్రతి వారి యొక్క హృదయ అంతరంగంలో నుండి వారి నోట్లో అనుదినము కూడా వల్లించే ప్రార్థన.
నోట్లో
చూడండి, ప్రతిదినం ప్రార్థన చేస్తాం కదా, చేసినప్పుడు ఎన్నెన్నో అవసరాలు చెప్తాం దేవునికి, ఎన్నో కోరికలు చెప్తాం, నాకు అది కావాలి ఇది కావాలి అని అడుగుతాం.
చేస్తాం కదా,
కానీ ఈ ప్రార్థన కేవలం ఆరాధన సమయంలో సంఘంలో చేసేటప్పుడు మాత్రమే దాంతోపాటు ఏకీభవిస్తారు.
కానీ ఇస్తారు.
మరి వ్యక్తిగతంగా కుటుంబ ప్రార్థన చేసినప్పుడు కానీ, మామూలుగా ఎక్కడైనా ప్రార్థన చేసినప్పుడు కానీ ప్రభుని ప్రార్థన మనం ఉచ్చరించడానికి అంతగా ఎందుకో ఇష్టపడం.
మరి కానీ కానీ ఎందుకో ఇష్టపడరు.
గమనించాలి, దేవుని రాజ్యాన్ని నీతిని మొదట వెతకమని వాక్యం జ్ఞాపకం చేస్తుంది.
గమనించాలి,
ఎప్పుడైతే ఆయన రాజ్యాన్ని నీతిని వెతుకుతామో వెంటనే అవన్నీ మనకు అనుగ్రహించబడతాయని చెప్పి అదే మత్తయి సువార్తలో రాయబడింది. పిల్లరా, ప్రభు అన్నాడు కదా, మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చి ప్రతి మాట వల్ల జీవించారు.
కదా
హలో చెప్పండి గట్టిగా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ తర్వాత మనకు అధ్యయనం ధ్యానం చేసాం, అడగండి ఇస్తాను, తట్టండి, అడగండి వెతకండి దొరుకుతాను, తట్టండి మీకు తీస్తాను. కనుక ఈ 7 పదాలలో ఒక్కటి మాత్రమే మన శారీరకం, అనుదిన ఆహారం.
ఆహారం ఇచ్చాడు మనకి.
దేవుడు తన సమృద్ధిగా ఇచ్చాడు మనకి. మరి ఇచ్చినటువంటి ఆ అనుదిన ఆహారాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నామా?
చెల్లిస్తున్నామా?
ఏమండి, మా పాపాలు క్షమించుదేవా, మా తప్పులు క్షమించుదేవా, మమ్మల్ని అది చెయ్యి, మమ్మల్ని ఇది చెయ్యి, మాకు అది చెయ్యి. ఇక్కడ గమనించండి, నేను ఎవరిని మీరు ప్రార్థన చెయ్యొద్దు, దేవుని అడగొద్దని చెప్పట్లేదు. కాకపోతే మనం ప్రార్థన వల్లించేటప్పుడు ఈ ప్రభుని ప్రార్థన అంశం ఏదైతే ఉందో, ఆయన నామం ఉంది, ఆయన రాజ్యం ఉంది, ఆయన చిత్తం ఉంది, ఏమండి, మనం కోరే క్షమాపణ ఉంది, మనుషుల మధ్య బాంధవ్యాలు ఉన్నాయి, ఇవన్నీ ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. అందుకే మా ఈ ఒక్కొక్క అవసరత, ఒక్కొక్క మనవి, ఏమండి, దీంట్లో ఒక్కొక్క అవసరత, కోరికలన్నీ కూడా తగిన రీతిలో వరుస క్రమములో మనం పెట్టుకుని ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు అడిగిన దాన్ని మనకి ఇవ్వడానికి సమర్థుడు సిద్ధంగా ఉన్నాడు.
అవసరత మనవి అంటే ఇవ్వడానికి
కనుక ఈ ప్రభుని ప్రార్థన మనం ఎంతమందికి నిర్లక్ష్యం చేయకుండా ఆ ప్రార్థనలో కొనసాగుతూ ఆ దానిలో ఉన్నటువంటి శ్రేష్టమైన మర్మం ఏదైతే ఉందో దానిని చక్కగా వల్లిస్తూ ముందుకు కొనసాగుదాం.
కనుక కొనసాగుతూ
దేవుడు ఈ మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుని ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. మరొక నూతన ఉదయకాల సమయంలో నీ నామములో ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా స్తుతించడానికి నీ మాటలు వినగలిగే ధన్యత మాకు ఇచ్చారు, వందనాలు. నిజమే నా తండ్రి ప్రభు, మా నాయన, మా ప్రభు వారు నేర్పిన ప్రార్థన గురించి అనేక సత్యాలు ఉన్నాయి. ఒకవేళ వాటిని మేము మర్చిపోతున్నామేమో, విస్మరిస్తున్నామేమో, అలాంటి మాకు ఈ నూతన దినములో చక్కగా ఆ లోతైనటువంటి మర్మాలతో కూడిన ప్రార్థన గురించినటువంటి సత్యాన్ని జ్ఞాపకం చేసే స్తోత్రాలు. వింటున్న బిడ్డలందరి జీవితంలో ఫలింపచేయండి. నూరంతలుగా ఈ వాక్యాన్ని, ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నేను ఆ మహిమార్థమే ఘనపరచండి. తద్వారా మీరే సమస్త మహిమ ప్రభావం ఘనతలు పొందండి. క్రీస్తు యేసు నామములో ఉన్నతమైనటువంటి మా ప్రార్థన సమర్పిస్తున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడున నడిపించును గాక. ఆమేన్.